ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లకు 18 నెలల డిఏ, డిఎన్ఎస్ అలవెన్స్ బకాయిలు చెల్లింపుల అంశంపై కీలక ప్రకటన రాబోతుందని సమాచారం అండి. ఇక కరోనా కాలంలో నిలిపివేసిన డిఏ జనవరి 2020 నుంచి జూన్ 2021 మధ్య కాలంలో కోవిడ్-19 మహమ్మారి కారణంగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు డిఏ మరియు డిఆర్ చెల్లింపులు నిలిపివేయబడ్డాయి. ఈ నిర్ణయం ఆర్థిక పరిస్థితులను నిలకడగా ఉంచడమే లక్ష్యంగా తీసుకున్నారు. అయితే ఆ 18 నెలల డిఏ బకాయిల చెల్లింపుల కోసం ఉద్యోగ సంఘాలు నిరంతరం అభ్యర్థనలు చేస్తూ ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వం 2025-26 బడ్జెట్లో 18 నెలల డిఏ బకాయిల చెల్లింపులపై నిర్ణయం తీసుకోవచ్చని భావిస్తున్నారు. ఉద్యోగుల జీతం మరియు గ్రేడ్ పే ఆధారంగా డిఏ చెల్లింపులు నిర్ణయించబడతాయి. అలాగే ఇక డిఏ చెల్లింపులు అంచనా చూస్తున్నట్లయితే లెవెల్ 1 ఉద్యోగులకు కనీసం 11,800 నుండి గరిష్టంగా 37,000 వరకు డిఏ బకాయిలు పొందనున్నారు. అలాగే లెవెల్ 13 ఉద్యోగులు 1,44,000 నుండి 2,18,000 వరకు పొందే అవకాశం అయితే ఉందండి. అలాగే లెవెల్ 14 ఉద్యోగులు 1,80,000 రూపాయల నుండి 2,40,000 వరకు డిఏ బకాయిలను అయితే పొందనున్నారు. ఈ మొత్తం ఉద్యోగుల జీతం, గ్రేడ్ మరియు డిఏ లెక్కింపుల ఆధారంగా మారుతుందని అంచనా ఉందండి. అలాగే ఇక ఉద్యోగ సంఘాల ముఖ్య డిమాండ్లు చూస్తున్నట్లయితే National Council of Joint Consultative Machinery కార్యదర్శి గోపాల్ మిశ్రా కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాశారండి. 18 నెలల డిఏ బకాయిలను తక్షణమే విడుదల చేయాలని అభ్యర్థించారు. కోవిడ్ తర్వాత దేశ ఆర్థిక పరిస్థితి మెరుగుపడిందని, డిఏ చెల్లింపులకు ఆలస్యం చేయకూడదని సూచించారు. డిఏ బకాయిల చెల్లింపులు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్ల ఆర్థిక భద్రతకు దోహదపడతాయని నొక్కి చెప్పారు. అలాగే ఇక డిఏ బకాయిల చెల్లింపులు ఉద్యోగులు మరియు వారి కుటుంబాలకు ఆర్థిక సహాయాన్ని అందిస్తాయి. కరోనా కారణంగా వచ్చిన ఆర్థిక సమస్యల పరిష్కారానికి ఈ చెల్లింపులు ప్రధాన భాగంగా ఉంటాయి. కేంద్ర ప్రభుత్వం ఉద్యోగుల సంక్షేమాన్ని పరిగణలోకి తీసుకుని డిఏ బకాయిలు విడుదల చేయడం ముఖ్యమని సంఘాలు అభిప్రాయపడుతున్నాయండి. అలాగే ఇక 2025-26 బడ్జెట్పై ఉద్యోగులు ఆశగా ఎదురు చూస్తున్నారు. 18 నెలల డిఏ బకాయిలు చెల్లింపులపై స్పష్టత ఇవ్వబడే అవకాశం ఉంది. ఈ నిర్ణయం లక్షల మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు శుభవార్తగా నిలవనుందండి.